హలో అండి, welcome to DHRUTI VLOGS. నేను ఈరోజు చేసిన వీడియో జున్ను పాలతో జున్ను.
హలో అండి, మాకు తెలిసిన వాళ్ళు ఇవాళ జున్ను పళ్ళు పంపించారు. ఆల్మోస్ట్ లీటర్ ఉన్నాయి. ఈ పాలతోనూ ఇవాళ జున్ను చేస్తున్నానండి. ఇవి డే 1 పాలైతే కంప్లీట్గా ఎల్లోగా ఉంటాయి. ఇవి డే 2, డే 3 అట్లా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇది డే 1 వా డే 2 వా చూద్దాము, ఇక్కడ మనకు తెలిసిపోతుంది. ఓకే అండి, ఇవి డే 1 అయితే కావు, డే 3 ఇవి 3 రోజులు అవి పాలు. డే 1లోకి అయితే అవి చాలా చిక్కగా ఉంటాయి కదా, దాంట్లోకి మళ్ళీ మనం విడిగా పాలు తీసుకోవాలి. అచ్చం అవే వేస్తే డైజెషన్ అవ్వదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవైతే ఈజీగా మనం వేరే పాలు కలుపుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం పలచగానే కనిపిస్తున్నాయి. 3 4 5 6. ఇవి 3 డేస్వి కాబట్టి మనం అడిషనల్గా ఏం పాలు కలుపుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా చెప్పాను కదా ఇంతకుముందు, ఫస్ట్ రోజు జున్ను పాలు అయితే మాత్రం చాలా థిక్గా ఉంటాయి కాబట్టి మళ్ళీ మనము ఒక గ్లాస్కి 2 గ్లాసుల విడిగా పాలేసి కలుపుకుంటాము. కానీ వీటికి అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కొంచెం పల్చగా ఉన్నాయి కాబట్టి నేనేమి కలుపుకోవట్లేదు. అట్లాగని దీనికి మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు, అంటే కొలతలు తీసుకొని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ఈ జున్ను పాలలోకి ఏమేమి తీసుకుందామంటే ఫస్ట్ తరిగి పెట్టుకున్న బెల్లం వేస్తున్నానండి నేను. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే స్వీట్ ఎక్కువ వేసుకున్న పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఖచ్చితంగా కరిగి ఇది సన్నగా తురుముకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి ఫిల్టర్ చేసుకుందాము మనం, ఎందుకంటే ఈ జున్ను పాలల్లో కూడా ఏమన్నా వెంట్రుకలు అట్లా పడి ఉంటే ఇన్ కేస్ అప్పు మనం ఫిల్టర్ చేసుకున్నప్పుడు బయటకు వచ్చేస్తుంది కదా, అందుకని నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి కరిగేదాకా కలుపుకుందామండి. ఓకే అండి, ఇవి ఆల్మోస్ట్ మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకొకసారి ఇట్లా అనుకొని చూద్దాము, ఏమైనా డస్ట్ ఉంటే ఫిల్టర్ చేసేసుకుందాము, ఎందుకంటే బెల్లంలో ఖచ్చితంగా ఉంటుంది, ఎంత నీట్గా చేసినా కూడా పట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందాము.
ఓకే అండి, మనం ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేసుకుందాం అనేది చూద్దాం. ఓకే అండి, మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఏం వేసుకుందామంటే, ఇందాక చూపించాను కదా మీకు, ఇలాచీలు షుగర్ వేసి ఇలా చపాతీ దాంతో చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అట్లా వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది ఫ్లేవర్ కోసమే. నెక్స్ట్ కొంచెం మిరియాల పౌడర్ వేసుకుందామండి. ఇది కూడా ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఓకే, అమ్మ ఇవి చాలా ఘాటు ఉన్నాయండి మిరియాలది. ఓకే అండి, ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా. దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసుకున్నాము, మిరియాల పౌడర్ వేసుకున్నాము, దంచి పెట్టుకున్న దంచి అంటే తురిమి పెట్టుకున్న బెల్లం తురుము కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఇది లీటర్ది కదండి గిన్నె. ఈ రైస్ కుక్కర్ కానీ లేదు ఇలా కొంచెం పెద్ద గిన్నె అయినా సరిపోతుంది. దాంట్లోకి స్టాండ్ పెట్టుకొని ఓకే దీంట్లోకి వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, ఇలా స్టాండ్ పెట్టుకొని దీంట్లో ఒక 2 గ్లాసులు అట్లా వాటర్ వేసేసుకున్నాం కదా. మరీ ఎక్కువ ఇక్కడ దాకా వేసుకోవద్దు, వాటరు మునిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది పెట్టేసుకుందామండి. స్టాండ్ మీద పెట్టేసుకొని దీని మీద కొంచెం ఎయిర్ పోయేటట్టుగా మనం క్యాప్ పెట్టుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఈ క్యాప్ పెట్టేసుకుంటున్నాను నేను. అలాంటే ఇలా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కదా, క్లోజ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు దీని మీద పెట్టుకుందామండి.
ఇలా పెట్టుకున్నాం కదండి. స్పూన్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలపొద్దండి. ఇది ఇప్పుడు సిమ్లో ఉంది కదా, దీన్ని హైలో పెట్టుకుందాము. మరీ హై అంటే హై కదా, ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఓకే, ఇప్పుడు చూడండి, దీనికి క్యాప్ వేయకూడదు, ఇలానే ఉంచాలి. క్యాప్ వేస్తే పొంగిపోతుంది. ఇలా కొంచెం ఓపెన్ ఉండాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసుకుందామండి. ఓకే అండి, ఓపెన్ చేసి చూద్దాము ఇది ఎంతవరకు వచ్చింది ఏంటి అన్నది. ఓకే అండి, ఇప్పుడు ఇది అయ్యింది లేనిది ఒకసారి చూద్దామండి నైఫ్తో. ఓకే అండి, చూద్దాం. ఇప్పుడు దీనికి ఏమి పాలు అలా అంటుకున్నట్లు లేదు కదా, ఈజీగా ఉంది కాబట్టి చూసేద్దామండి ఇది. ఓకే అండి, అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత దీన్ని చేసేసుకుందామండి.